shruti haasan ఇప్పుడు టాలీవుడ్ సీనియర్లకు బెస్ట్ ఆప్షన్గా మారిందా? మొన్న balayya, తర్వాత చిరు, ఇప్పుడు వెంకటేష్, ఇలా సీనియర్స్తో జోడీ కడుతోంది shruti haasan. క్రాక్ హిట్ అవడం, సలార్లో ప్రభాస్తో జోడీ కట్టడం నుంచే శృతి ఫేట్ మారిపోయింది.
shruti haasan ఇప్పుడు కేర్ ఆఫ్ సీనియర్ హీరోలు. వరుసగా హిట్లు లేదంటే ఆఫర్లు, అన్నింట్లో కామన్ మాస్ మూవీసే. తనతో జోడీ కట్టే హీరోలంతా ఫార్టీ ప్లస్ లేదంటే ఫిఫ్టీ ప్లస్ స్టార్లే. క్రాక్ హిట్ అయ్యాక shruti haasan కి ప్రభాస్ తో జోడీ కట్టే ఛాన్స్ వచ్చింది. ఆ ప్రాజెక్టు పట్టాలెక్కిన కొంతకాలానికే balayyaతో జోడీ కట్టేందుకు తను సిద్ధమైంది. అఖండ హిట్ తర్వాత balayya చేస్తున్న ప్రయోగంలో భాగంగా మారింది shruti haasan. అలా గోపీచంద్ మలినేని మేకింగ్ లో నటసింహంతో జోడీ కట్టింది. త్వరలో వెంకటేష్ సరసన మెరవబోతోంది. నిజానికి యంగ్ హీరోలతో జోడీ కడుతూనే సీనియర్లతో జోడీ కట్టడంలో తమన్నా, కాజల్ ఎప్పుడూ ముందున్నారు. ఎఫ్ టూలో వెంకీతో, సైరాలో చిరుతో జోడీ కట్టిన తమన్నా భోలాశంకర్లో కూడా మెగాస్టార్ సరసన మెరవబోతోంది. కాజల్ కూడా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో చిరు సరసన మెరిసింది. పెళ్లి తర్వాత కూడా ఆచార్య అంటూ తనతోనే జోడీ కట్టింది. అదే ట్రెండ్ ని శృతి కూడా ఫాలో అవుతున్నట్టుంది.